దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికలు నిర్వహించాలన్న మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదికను కేంద్ర కేబినెట్ ఆమోదించడాన్ని సమర్థిస్తున్నట్లు ప్రజాస్వామ్య సంస్కరణల ఫౌండేషన్ వ్యవస్థాపక సభ్యులు, మాజీ ఐఏఎస్ అధికారి జయప్రకాష్ నారాయణ తెలిపారు. దూరదర్శన్తో మాట్లాడుతూ దేశంలో జమిలీ ఎన్నికలు మంచివేనని అన్నారు. కేంద్ర ప్రభుత్వం జమిలీ ఎన్నికల నిర్వహణ దిశగా చేస్తున్న ప్రయత్నాలు ఆహ్వానించదగినవని చెప్పారు. అయితే రామ్నాథ్ కోవింద్ ఇచ్చిన నివేదిక అమలులో కొన్ని సవాళ్లు ఎదురవచ్చని జేపీ అభిప్రాయపడ్డారు.
దేశంలో చాలా మందిలో అభిప్రాయం అనేది ఏమంటే, మళ్ళీ మళ్ళీ ఎన్నికలు జరుగుతున్నాయి, నిరంతరం ఎన్నికల కార్యక్రమం అవుతున్నది, దాంతో పరిపాలన కుంటుపడుతోంది, అసలు ఎందుకోసం ఎన్నికలు జరుగుతుందో దాన్ని మర్చిపోయి అంతా రాజకీయ కార్యకలాపాలు జరుగుతుందని చెప్పిన భావం అన్నమాట వాస్తవం. ఆ కారణంగానే జమిలీ ఎన్నికలన్న ప్రస్తావన వచ్చింది. రామ్నాథ్ కోవింద్ కమిటీ ఏర్పాటు చేస్తే వారు దానికి మద్దతిస్తూ ఒక నివేదిక ఇచ్చినట్టున్నారు. ఉద్దేశం మంచిదే, ఎందుకంటే ఎన్నికలు మళ్ళీ మళ్ళీ జరుగుతుంది, పరిపాలన కుంటుపడుతోంది, ఖర్చు పెరిగిపోతోంది, అసలు పరిపాలన మీద దృష్టి ఉంటుందని చెప్పిన భావం కరెక్టే. ఖచ్చితంగా దేశంలో రాజకీయ సంస్కరణలు కావాలి. ఓటుకి డబ్బులు ఖర్చు అవుతున్నా మనందరికీ తెలుసు, తెలుగు రాష్ట్రాల్లో ఎంతెంత ఖర్చు అవుతుందో మనందరికీ తెలుసు. ఆబాల గోపాలని చెప్తారు మీకు. ఒక అసెంబ్లీకి పోటీ చేసే అభ్యర్థులు ఎన్నెన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారో మనకు తెలుసు. ఇదంతా అక్రమ ఖర్చు అవుతున్నది. కానీ దానికి పరిష్కారం చాలా లోతుగా ఆలోచించి అందరినీ కూర్చోబెట్టి ఏకాభిప్రాయం సాధించాలి.